హాయ్ ఫ్రెండ్స్, రిలయన్స్ వెళ్ళాను, పనసకాయ కనబడింది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వెంటనే కొనేసాను, హ్యాపీగా తినేయచ్చులే అనేసి. తీరా ఏమైందో మీకు ఇప్పుడు చూడండి తెలుస్తుంది. ఫస్ట్ మంచిగా ఆయిల్ అయితే రాసుకున్నాను, పేపర్ పెట్టేసుకున్నాను, కాయ పెట్టుకున్నాను. నా కష్టాలు చూడండి, ఎందుకురా దేవుడా కొన్నాను నేను, ఇంకా లైఫ్లో కొనకూడదు అనుకున్నాను. పండు ఉంటుందేమో అనుకున్నాను, లోపల చాలా వస్తాయి పనస తొనలు అనుకున్నాను. వన్స్ కట్ చేసి ఎంత చేసినా కూడా అది రావట్లేదు. ఏంటంటే ఒకటి నైఫ్ కూడా ఇరిగిపోయింది. తీరా చూస్తే అది పచ్చికాయ అండి, తెలియక కొన్నాను అనవసరంగా టూ హండ్రెడ్ పెట్టి. ఇంకెప్పుడైనా కావాలంటే బయట అమ్మే దగ్గర కొనుక్కోవడం బెటర్ అనిపించింది. చూసారా, కట్ చేశాను చేశాను, వన్ అవర్ కష్టపడ్డాను అనమాట. ఎంత చేసినా తెగట్లేదు అది. ఫైనల్లీ అట్లా ఇట్లా చేసేసి మొత్తానికైతే రెండు ముక్కలు అయితే చేసేసాను. ఫైనల్ వచ్చింది. తీరా ఓపెన్ చేసి చూస్తే ఇంకేముంది, అది పచ్చికాయ వేస్ట్ అయిపోయింది. లాస్ట్కు ఒక ఐదారేమో తొనలు వచ్చాయి అంతే, అంతా పచ్చిది. ఇంకంత ఎత్తి డస్ట్బిన్కి పడేయాల్సి వచ్చింది. చూసారా ఎంత కష్టం, నేను నేను అనుకోలేదు ఇంత కష్టం అనేసి. మామూలుగా వీడియోస్ చూస్తుంటే ఈజీగా వాళ్ళు కట్ చేస్తుంటారు కదా, ఏముందిలే ఊరికి అట్లాంటివి వస్తాయి అనుకున్నాను. తీరా ఫస్ట్ టైం అనుభవం కదా, సో ఇంకోసారి ఎప్పుడు కొనకూడదు అనిపించింది. చూసారా మొత్తం బంక బంక పచ్చి అనమాట. ఇలా అయిపోయింది, ఎంతకీ తెగట్లే. అరే ఇంత కష్టపడి పెట్టి టూ హండ్రెడ్ పెట్టి కొన్నాను కదా, చూద్దాం లోపల తీస్తే ఏమన్నా వస్తాయేమోననేసి. చూసారా నైఫ్ కూడా ఇరిగిపోయింది. ఇంకో నైఫ్ తీసుకొనేసి బాగా కట్ చేశాను. ఎంత చేసినా అసలు రావట్లేదు, ఎంత గట్టిగా ఉందంటే నేను నా లైఫ్లో ఎప్పుడు కొనలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకెప్పుడు కూడా ఇంకా కనబడినా కొనకూడదని డిసైడ్ అయ్యాను. కావాలంటే షాప్లో చూసారా లాస్ట్కి కాళ్ళు పెట్టి కుస్తీ పడి మరీ తీసాను. బట్ అయినా కూడా అసలు ఏమన్నా కదులుతుందేమో చూడండి, మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఇదంతా మళ్ళీ చెత్త కుప్పలోకి వెళ్ళిపోయింది అనమాట. మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా కామెంట్ చేయండి. అసలు ఇది ఎలా పండుతుందో కూడా తెలియదు. నేను ఏమంత పెద్ద కాయ ఉంది కదా పండిపోద్ది అనుకున్నాను. ఆశ చావలేక ఏదో లైట్ లైట్గా తీపిగా ఉంటే కొన్ని ఉంచాను అనమాట. మొత్తం బంక బంక అయితే ఉంది. టైం అంతా వేస్ట్ అయిపోయింది.